Word of Lord.
క్రీస్తు సంఘములు సమర్పించు ప్రభు యొక్క వాక్యము అను ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ మా వందనములు. ఇప్పుడు సహోదరులు కరుణాకర్ గారు మనకు వాక్యాన్ని ప్రకటిస్తారు.
ఇప్పుడు పరలోకానికి వెళ్ళాలనుకుంటున్నాం మనము. పరలోకాన్ని గురించి మనకి ఏం తెలుసును? తెలియదు కదా. మరి ఏం తెలియకుండా అక్కడికి వెళ్ళిపోయి ఏం చేస్తాం ఏం చేస్తాం? అందుకని ఏం చేస్తున్నాడు యేసు ప్రభు వారు? ఎవరైతే పరలోకం కొరకు సెలెక్ట్ చేయబడ్డారో, తమ్ము తాము సపరేట్ చేసుకున్నారో వాళ్ళందరికీ ఆ పరలోక సంబంధమైన జ్ఞానం కలగాలని మన ఎడల తన కృపను విస్తరింపజేశాడట. ఇక మొదటి అధ్యాయము ఎనిమిది తొమ్మిది వచనాలు మనం చదవాలి. అదే ఏడో వచనం మనం గమనిస్తే ఆ ఏడో వచనం సారాంశం ఏంటంటే, క్రీస్తు రక్తము వలన మనకు విమోచనమును అనగా మన పాపములకు క్షమాపణ కలిగింది. ఓకే, అనగా రక్షణ పొందాము. ఇప్పుడు ఇలాగ రక్షణ పొంది విమోచన పొందినటువంటి వారికి దేవుడు ఏమిస్తా ఉన్నాడంటే ఎనిమిదో వచనం, కాలము సంపూర్ణమైనప్పుడు జరగవలసిన ఏర్పాటు ఏర్పాటును బట్టి ఆయన తన దయా సంకల్పము చొప్పున తన చిత్తమును గూర్చిన మర్మమును మనకు తెలియజేసి మనకు సంపూర్ణమైన జ్ఞాన వివేచన కలుగుటకు ఆ కృపను మన ఎడల విస్తరింపజేసెను. తన దయాపూర్వక సంకల్పం ఉంది, దాని గురించి తెలుసుకునే తెలివితేటలు మనకిస్తున్నాడు. అలాగనే పరలోకం ఉంది, దాని గురించి తెలుసుకునేటువంటి జ్ఞానం మనకి నేర్పిస్తా ఉన్నాడు. మన యొక్క తండ్రిని గురించి, యేసుక్రీస్తు వారిని గురించి, విశ్వాసాన్ని గురించి, అలాగే మారు మనసుని గురించి, సంఘాన్ని గురించి, పరిచర్యను గురించి, పరిశుద్ధాత్మను గురించి, వాక్యాన్ని గురించి, వీటన్నిటిని గురించినటువంటి దైవ సంబంధమైన జ్ఞానాన్ని మన హృదయాల్లో నింపేదానికి యేసు ప్రభు వారు ఉన్నాడు. ఈ లోకంలో కూడా చాలా జ్ఞానం ఉంది, ఒకళ్ళని మించిన జ్ఞానం ఒకళ్ళకు ఉంది. కానీ ఈ జ్ఞానం అంతా ఎప్పటి వరకు పనిచేస్తుంది అంటే మనం బ్రతుకున్నంత వరకు బ్రతకటానికి, జీవించడానికి ఉపయోగపడుతుంది. ఒకవేళ నేను అందరికీ బాగా గొప్పగా జ్ఞానవంతుడిని అనుకోండి, అది నాకు ఉపయోగపడుతుంది, మహా అయితే పది మందికి ఉపయోగపడుతుంది. ఒకవేళ నేను చనిపోతే నాతో పాటు ఆ జ్ఞానం కూడా ఏమవుద్ది? సమాధి అయిపోతుంది, అక్కడతో అంతమైపోతుంది. అది అలాంటి జ్ఞానంగా యేసుక్రీస్తు మనకి ఇచ్చేది.
శాశ్వత కాలం ఉండేటువంటి పరలోక సంబంధమైన జ్ఞానాన్ని మన హృదయాల్లో నింపాలని ఆయన పరిపాలన చేస్తా ఉన్నాడు. మరి అది మనకి ఎలాగొస్తుంది అని అంటే దేవుని వాక్యాన్ని చదువుతూ ఉంటే వస్తది, దేవుని వాక్యాన్ని తరచుగా వింటూ ఉంటే వస్తది, దాన్ని పరిశీలన చేస్తూ ఉంటే వస్తది. అంటే దాని మీద ఎంత ఎక్కువ శ్రద్ధ పెట్టి అంత సమయాన్ని వాక్యానికి కేటాయిస్తే ఆ సంబంధమైన జ్ఞానం అంతా మనకి వస్తది. ఇప్పుడు ఒక ఆదివారం వెళ్ళొస్తే, ఎప్పుడో ఒక మీటింగ్కి వెళ్ళొస్తే ఎలా వస్తుంది మనకి? చాలదు అది. అందుకని లోక సంబంధమైన జ్ఞానం మనల్ని ఏం చేస్తుందంటే డామినేట్ చేస్తుంది. కనుక క్రీస్తు పాలన యొక్క ఉద్దేశం ఏంటంటే, మొదటిది మనలందరినీ దేవునితో సమాధానపరచడం అయితే, రెండవది మనం చేరబోయే పరలోకాన్ని గూర్చిన జ్ఞానం అంతా మనకి ఇవ్వాలని ఆయన తన చిత్తాన్ని తెలియజేస్తా ఉన్నాడు. మూడో విషయం ఏంటంటే క్రీస్తు రాజ్య పాలన యొక్క ఉద్దేశం, లక్ష్యం ఏంటంటే అందరూ కూడా రాజ్యంలో ఉన్న వారందరూ కూడా పరిశుద్ధులుగాను నిర్దోషులుగాను జీవించాలి. ఈ రోజున సంఘములు అనంటే ఎలాగుందంటే, మనం రోజంతా వారం అంతా ఎక్కడెక్కడ తిరిగి ఏమేం చేసి ఎలాగ బతికినా పర్లేదు, కానీ ఒక్క ఆదివారం మాత్రం వెళ్ళిపోయి ప్రభా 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 స్తోత్రం అంటే సరిపోతుంది అనుకుంటున్నారు. గమనించండి, ఇది ఒకవేళ దేవుని చిత్తం అర్థం కాని వారికి ఉన్నటువంటి అవగాహన అయి ఉండొచ్చును. కానీ నిజంగా యేసు ప్రభుని వెంబడిస్తూ పరలోకం కొరకే బ్రతికేటువంటి వారికి దేవుడు తెలియజేస్తున్న జ్ఞానం ఏంటంటే, అంటే ఆయన ఎందుకు చనిపోయాడు అనంటే మనలందరినీ కూడా పరిశుద్ధులుగా నిర్దోషులుగా చూడాలి. కొన్ని రెండు వచనాలు చదువుదాం, గమనించండి. కొలొస్సయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము ఇరవై రెండో వచనాన్ని చదువుదాం. తన సన్నిధిని పరిశుద్ధులుగాను నిర్దోషులుగాను నిరపరాధులుగా నిలువబెట్టుటకు ఆయన మాంసయుక్తమైన దేహమందు మరణము వలన ఇప్పుడు మిమ్మును సమాధానపరిచెను. గమనించండి, ఆయన సమాధానపరచబడటానికి కారణమైంది ఏది? ఆయన యొక్క మరణం. దేవునితో సమాధాన పడ్డాం. ఈ సమాధాన పడిన తర్వాత ఎలాగుండాలంటే దేవుని దగ్గర ఎలాంటి వారిగా ఉండాలి? ఆ పరిశుద్ధులను నిర్దోషులను నిరపరాధులుగాను. అంటే గమనించండి, దేవునితో సమాధాన పడ్డామంటే అర్థం ఏంటంటే ఆయనకి మనకు అడ్డమున్న పాపాన్ని తీసేసుకుందామని అర్థం. ఆ తీసివేసుకున్నటువంటి స్థితిని కంటిన్యూగా అలాగనే ఉండనివ్వగలుగుతున్నామా? అనగా మరలా ఎప్పుడు మధ్యలో పాపం జరగట్లేదా? ఒకవేళ జరిగింది అంటే ఆ కనెక్షన్ కట్ అయిపోద్ది మళ్ళీ. అందుకని ఏం చేయాలి? ప్రతిదినం మనం ఏం చేయాలి?
ఇల్లు శుభ్రం చేసుకున్నట్లుగా, పాత్రలు శుభ్రం చేసుకున్నట్టుగా, ఒంటిని శుభ్రం చేసుకున్నట్టుగా మన హృదయాన్ని కూడా ప్రతిదినం ఏం చేయాలి? శుభ్రం చేసుకుంటూనే ఉండాలి. ఎప్పుడో ప్రార్థనకి వెళ్ళినప్పుడు జరిగేది కాదు అది. ఈ ఆదివారం జరిగేది ఏంటంటే దేవుణ్ణి కనపరచడానికి, దేవునికి మనల్ని మనం కనపరుచుకుని ఆయన మహింపరచడానికి మనల్ని సమర్పించుకోవడానికి వచ్చాం. ఈ సమర్పించుకునే దానికి తగిన అర్హత ప్రతిదిన జీవితంలో జరగాల్సినటువంటి ప్రక్రియ. కాబట్టి ఆ జీవితం మనం ఎలా ఉండాలట? పరిశుద్ధులుగాను నిర్దోషులుగా ఉండాలి. దానికోసమే తను తాను బలిగా అర్పణగా చేసుకున్నాడు. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం మనం గమనిస్తే, పురుషులారా మీరు మీ భార్యలను ప్రేమించండి, అటువలే క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి అది కళంకమైనను ముడత అయినను అట్టిది మరి ఏదైనను లేక పరిశుద్ధమైనది గాను నిర్దోషమైనది గాను మహిమగల సంఘముగాను ఆయన తన ఎదుట దాన్ని నిలువబెట్టుకొనవలెనని. ఎలా ఉండాలట? పరిశుద్ధంగా ఉండాలి, నిర్దోషంగా ఉండాలి, ఏ మచ్చ గాని డాగు గాని కళంకాని ఏమీ ఉండకూడదు. నిజంగా ప్రియులారా, ఈ రోజున మనం దేవుని వెంబడించే మన బ్రతుకుల్లో ఇలాంటి స్థితిని చూసి ఆయన సంతోషించగలుగుతున్నాడా? ఆలోచించండి. నేర్చుకోవటం కాదు, అన్వయించుకోవటం కూడా మనం చేయాలి. ఒక ఉదాహరణ చెప్తా, అంటే దాని విషయంలో యేసు ప్రభు వారు దేవుడు ఎంత బాధపడతాడో ఒక ఉదాహరణ చెప్తా. మనకు తెలిసినటువంటి మన బంధువర్గంలో కానీ మనకు తెలిసిన వాళ్ళు ఒక వ్యక్తి భయంకరమైనటువంటి వ్యసనాలతో తన జీవితాన్ని పాడు చేసేసుకుని ప్రాణాపా ప్రాణాంతకమైనటువంటి అనారోగ్యానికి వెళ్ళిపోయాడు అనుకుందాం. ఇక కనీసం ఒక పది లక్షలు ఖర్చు పెడితే కానీ బతకడు అన్నారు డాక్టర్లు. ఆ కుటుంబానికి ఆ పరిస్థితి లేదు. మరి ఏంటి పరిస్థితి? నీకు చేసేదేమంటే చేతులు ఎత్తేయటమే ఎవరైనా, అంతేగా. కానీ ఈ లోపల ఎవరైనా ఒక వ్యక్తి వచ్చి, మన బంధువు కానీ స్నేహితులు ఎవరైనా వచ్చి, అయ్యో ఒకటి జీవితం వల్ల కుటుంబం అంతా పాడైపోతుంది, రోడ్డును పడుతుంది, సరే జీవితం ఇద్దాము, దేవుడు మనకి ఇచ్చాడు కాబట్టి అని చెప్పేసి ఆయన ఖర్చు పెట్టి పది లక్షల రూపాయలు ఖర్చు పెట్టి అతను బాగు చేసి ఆరోగ్యవంతుడిగా నిలవబెట్టాడు అనుకోండి. ఏం చెప్తారు ఇప్పుడు ఆయనకి? అదే నీ పరిస్థితి. వాస్తవానికి నీ పాటి పేరు కూడా మాసిపోయింది ఇది. కానీ కేవలం దయదలిచి నీ కుటుంబాన్ని ప్రేమించి ఇదిగో ఎంత ఉపకారం చేశాను కాబట్టి మళ్ళా నువ్వు ఆ యొక్క ఊబిలోకి వెళ్లకుండా జాగ్రత్తగా ఉంటే నువ్వు బ్రతుకుతావు, నీ కుటుంబానికి ఆధారంగా ఉంటావని చెప్పి చెప్తాం. ఇలా కొంతకాలం జీవించిన తర్వాత తిరిగి మరలా ఏ వ్యసనాల ద్వారా తను పాడైపోయాడో అదే వ్యసనాలకు లోపడ్డాడు అనుకోండి, మళ్ళీ ఎలా ఉంటది? మనకి ఎలా ఉంటుందో పక్కన పెట్టండి. ఈ పది లక్షలు ఖర్చు పెట్టిన వాడికి ఎలా ఉంటది?
ఎంత బాధ అది. అయ్యో, ఇలాంటి వాడి కోసం నేను ఇలా చేసింది, ఇదే సహాయం ఇంకా పది మందికి అందిస్తే పది మంది బాగుపడేవాళ్ళేమో. బాధేస్తుందా లేదా? ఏమండి, డబ్బులు ఖర్చు పెట్టిన మనకే ఎంత బాధ ఉంటే ప్రభు ఏం పెట్టాడు మన కోసం? ప్రాణం పెట్టాడండి, అనగా రక్తాన్ని పెట్టాడండి. ఈ రోజున రక్తదానం చేసేవాళ్ళు కూడా కరువు అయిపోయారు, అవగాహన లేక. అంటే రక్తం ఇస్తే ఏదో అయిపోతుంది అనుకుంటున్నారు. అలాంటి భయప భయపడేటువంటి పరిస్థితులు ఉన్నటువంటి ఈ దినాల్లో ప్రభు తన రక్తం ఇచ్చి మనల్ని కడిగి పరిశుద్ధులుగా చేసి ఆయన నిర్దోషులుగా నిరపరాధులుగా బ్రతకండి అని చెప్పి కోరుతా ఉంటే అది నచ్చక తిరిగి మరలా వెళ్ళిపోతున్నారు. నేను అంటాను, ఆ బురద అనే పాపం మనకు తెలీదా? తెలిసి చేసి రోత పుట్టి వదిలొచ్చిన వాళ్ళమేగా. మళ్ళీ దాని దగ్గరికి వెళ్తే ప్రభు ఎంత బాధపడతాడు? ఏమండి, మురుగుంట్లో ఉన్న పందిని చూస్తేనే మనకు ఉంది, ఆ మురుగు వాసనకే తట్టుకోలేక ముక్కు మూసుకుని వెళ్తామే. మరి పాపం అనేటువంటి దుర్వాసన ఎంత భయంకరంగా ఉంటది గమనించండి. కనుక అలాంటి దుర్గంధంలోంచి మనల్ని తప్పించి పరిశుద్ధులు, నిర్దోషులు, నిష్కళంకులు, ఒక సువాసనలాగా వెదజల్లేటువంటి స్థితి కావాలని దేవుడు మన పక్షంగా ప్రయాసపడతా ఉన్నాడు. క్రీస్తు దాని కొరకు పరిపాలన చేస్తా ఉన్నాడు. నాలుగవది, నాలుగో విషయం, నీతి న్యాయాలు జరిగించే వారిగా ఉండాలని పరిపాలన చేస్తా ఉన్నాడు. ఎవరు జరిగించాలి? ఎవరైతే మనం ఆయన రాజ్యంలో ఉన్నామో ఆ రాజ్యంలో ఉన్న వాళ్ళందరూ ఎలా ఉండాలట? నీతి న్యాయాలు జరిగించే వాళ్ళుగా ఉండాలట. అధ్యాయం యెషయా గ్రంథము నలభై రెండవ అధ్యాయము నాలుగో వచనాన్ని చదివి ముందుకు వెళదాం. నలభై రెండు నాలుగు. భూలోకమున న్యాయము స్థాపించు వరకు, భూలోకం న్యాయము స్థాపించు వరకు అతడు మందగిలడు, నలుగుపడడు, ద్వీపములు అతని బోధ కొరకు కనిపెట్టును. గమనించండి, ఎవరిని గురించి ఇది? యేసు ప్రభువారిని గురించి మాట్లాడుతూనే అంటున్నాడు. ఎక్కడ స్థాపిస్తాడట నీతి న్యాయాన్ని? భూలోకములో. భూలోకములు అంటే ఎక్కడ? భూలోకములో ఉన్నటువంటి తన రాజ్యంలో, తన యొక్క పరిపాలనలో. ఎందుకంటే లోకంలో మనం చూస్తూ ఉంటాం, ఎక్కడ న్యాయం దొరకదు మనకి. ఏమండి, ఇంకా చెప్పాలి ఏంటంటే కొన్ని సందర్భాల్లో న్యాయవాదులు అంటారు, పేరు న్యాయవాదులు. నిజంగా ఎంత న్యాయంగా వాదిస్తారు?
అంటే అందరూ ఉండరులేండి, ఎక్కువ శాతం న్యాయవాదులు అంటవే కానీ అన్యాయం కొరకే వాదించేవారు ఉంటారు. ఇలాగ భూలోకంలో ఎక్కడ మనకు న్యాయం దొరకదు. ఒకవేళ దానికోసం ప్రయాసపడినా కానీ మనం సంపాదించుకోలేమేమో. అలాంటి న్యాయం లేనటువంటి లోకంలోనే నీతి న్యాయాలతో మనం బ్రతికి దేవుని యొక్క పిల్లలమని చూపించాలట. అది నెరవేరేంత వరకు ఆయన ఏమవడు? మందగిలడు, నలుగుపడడు. మందగిలడు అంటే అర్థం ఏంటి? అలసిపోడు, నీరసించిపోడు, ఆయన కలుపు రాదు. ఎప్పటి వరకు? భూలోకమున నీతి న్యాయములు జరిగించే వరకు, స్థాపించే వరకు. దానికి వారసులు ఎవరు? లేక దాన్ని నెరవేర్చే వాళ్ళు ఎవరు? మనమే. కనుక యేసు ప్రభుకి ఇంకా భారం పెడదామా, ఆ భారం తగ్గిద్దామా? భారం తగ్గించాలంటే మనం ఏం చేయాలంటే మన జీవితాల్లో నీతి న్యాయాలు జరిగించే వారిగా ఉండాలి. అలాగే మరొక వాక్యం యెషయా గ్రంథంలోని తొమ్మిదో అధ్యాయం ఏడో వచనం కూడా జ్ఞాపకం చేసుకుంటే, ఇది మొదలుకొని మితి లేకుండా దానికి వృద్ధియు క్షేమమును కలుగునట్లు అనగా రాజ్యాన్ని గురించి మాట్లాడుతుంటున్నాడు. సర్వకాలము దావీదు సింహాసనమును రాజ్యమును నియమించును, న్యాయము వలనను నీతి వలనను రాజ్యము స్థిరపరచబడుటకు అతడు సింహాసనాసీనుడై రాజ్య పరిపాలన చేయును. యేసు ప్రభు దేని కొరకు పరిపాలన చేస్తా ఉన్నాడు? నీతిని న్యాయాన్ని స్థాపించేదానికి పరిపాలన చేస్తున్నాడు. మరి నిజంగా క్రీస్తు రాజ్యం అనబడుతున్న క్రీస్తు సంఘములోనే నీతి న్యాయాలు ఉన్నాయా? అన్యాయం అంతా ఇక్కడే, అధర్మం అంతా ఇక్కడే, మోసాలు ఇక్కడే, మాయలు ఇక్కడే, సాతాను చేష్టలన్నీ ఇక్కడే. ఒకవేళ అది పేరుకు క్రీస్తు రాజ్యమేమో గాని ఆ లక్షణాలు కనబడినప్పుడు అది దేవుడు అంగీకరించే రాజ్యం కాదు. కాబట్టి క్రీస్తు రాజ్యం యొక్క లక్ష్యం ఏంటంటే ఆ రాజ్యంలో ఉన్న వాళ్ళు నీతి న్యాయాలను అనుసరించి జీవించాలి. అలాగే ఐదో విషయం మనం గమనిస్తే వారు సత్యమును అనుసరించి జీవించాలి. సత్యమును అనుసరించి జీవించాలి. యెషయా గ్రంథము నలభై రెండో అధ్యాయము మూడో వచనం మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే, నలిగిన రెల్లును అతడు విరువడు, మకమకలాడుచున్న జనపనార ఒత్తిని ఏర్పడు, అతడు సత్యమును అనుసరించి న్యాయము కనపరుచును. అంటే దేన్ని బేసిక్గా చేసుకుంటాడు ఆయన? సత్యాన్ని. సత్యము అంటే దేవుని యొక్క వాక్యము.
అనగా వాక్యానికి వ్యతిరేకంగా ఏమి చేయడు. ఆయన చేయడు, పరిశుద్ధాత్మ చేయడు, ఎవరు చేయరు. దేవుడు ఏదైతే వాక్యం బయలుపరిచాడో దాన్నే కొనసాగిస్తాడు తప్ప దానికి వేరుగా ఏది చేయడు ఎవరు కూడా. కాబట్టి క్రీస్తు రాజ్యంలో ఉన్నప్పుడు, క్రీస్తు రాజ్య వారసులమైతే, మనం పౌరులమైతే, మన యొక్క జీవితంలో మనం చూసినా సత్యాన్ని అనుసరించి చూడాలి, మనం మాట్లాడినా సత్యాన్ని అనుసరించి మాట్లాడాలి, మన పనులు చేసినా సత్యాన్ని అనుసరించి పనులు చేయాలి. చూపుల్లో కూడా సత్యం ఉంటుందా? చూపుల్లో కూడా సత్యం ఉంటుందండి? ఆ ఉంటది. వంకర చూపులు లేవా? వార చూపులు లేవా? విషపు చూపులు లేవా? మోహపు చూపులు లేవా? మరి సత్యాన్ని బట్టి చూడటం అంటే ఏంటి? నీ కన్నులు అటు ఇటు తిరగక తిన్నగా చూడాలి. దానిలో ద్వేషం ఉండకూడదు, అసూయ ఉండకూడదు, విషం ఉండకూడదు, ఆ ఓరలేంతనం ఉండకూడదు. దయగల చూపులు ఉండాలి, జాలిగల చూపులు ఉండాలి, కనికరం కలిగిన చూపులు ఉండాలి. మాటల్లో కూడా అలాంటి సత్య సంబంధమైన లక్షణాలు కనబడాలి. ఇక్కడేమో ప్రభు ప్రభు అంటూ అక్కడికి వెళ్ళి బూతులు మాట్లాడామనుకోండి, ఇంకా సత్యం ఎలా అవుతుంది? కాబట్టి క్రీస్తు రాజ్యంలో ఉన్నటువంటి వారు సత్యాన్ని అనుసరించి జీవించే వారిగా ఉండాలి. ఆరో పాయింట్ ఏంటంటే, ప్రతి మనుషుణ్ణి సంపూర్ణంగా తయారు చేసేదానికి క్రీస్తు ప్రభు పరిపాలన చేస్తున్నాడు. సంపూర్ణం అంటే ఏంటో ఒక ఉదాహరణ చెప్తాను. ఉదాహరణకి తల్లిదండ్రులు ఉన్నవారు బిడ్డలను కని పెంచి పెద్ద చేసి వారికి విద్యాబుద్ధులు నేర్పించి వాళ్ళకు ఉద్యోగం వచ్చేదాకా తోడుగా ఉండి తర్వాత పెళ్లి చేసి ఒకళ్ళు ఆస్తిపాస్తులు ఇల్లు కూడా కట్టి పెట్టి అప్పగిచ్చేస్తారు, బాబు నీ తిప్పలో నువ్వు పడు. ఇప్పుడు వాళ్ళు అమ్మా నాన్నలు ఎట్ట బతికిన అట్టగే బతక బతకాలని రూల్ ఉందా? వీళ్ళు చేయాల్సిన పని చేయాలని రూల్ ఉందా? ఎప్పుడైతే వాళ్ళు వీళ్ళ చేత వాళ్ళు ప్రత్యేకించబడ్డారో అప్పుడు వాళ్ళ కుటుంబం, వాళ్ళ జీవితం, వాళ్ళ దారి వీళ్ళకి. మళ్ళీ వాళ్ళ బుద్ధి గల వాళ్ళు అయితే తల్లిదండ్రులకి గుర్తింపు తెచ్చేదాకా బతుకుతారు. లేదు అంటే కొంతమంది ఏం చేస్తారంటే పెళ్లి కానీ వాళ్ళకి రెక్కలు వచ్చినట్టు పెద్దోళ్ళు అయిపోయినట్టు ఫీల్ అయిపోయి ఎవరిష్టం వాళ్ళది. కానీ క్రీస్తు రాజ్యం అలాగ వదిలేసేది కాదు. ఎప్పుడైతే క్రీస్తు చేత మనం పట్టబడ్డామో, క్రీస్తు రాజ్యంలో ప్రవేశించామో, అప్పటి నుంచి పరలోకానికి తీసుకుని వెళ్ళేంత వరకు దానికి కావలసిన అర్హతలు, లక్షణాలన్నీ మనకు అయ్యేంత వరకు దేవుడు మనల్ని వెంటాడుతూనే ఉంటాడంట, వెంటాడుతూనే ఉంటాడు. ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము పదకొండవ వచనం చూడండి.
మనమందరము విశ్వాస విషయములోను దేవుని కుమారుని గూర్చిన జ్ఞాన విషయములోను ఏకత్వము పొంది సంపూర్ణ పురుషుల మగు వరకు, అనగా క్రీస్తునకు కలిగిన సంపూర్ణతకు సమానమైన సంపూర్ణత కలవారమగు వరకు. జాగ్రత్తగా గమనించండి మాట. మనం కూడా సంపూర్ణం అవ్వాలట. ఆ సంపూర్ణత అనేది నీకొకటి నాకోటి తలొకటి ఉండదు. ఎలాగుండాలి మరి? క్రీస్తులాగా, క్రీస్తు కలిగిన సంపూర్ణతకు సమానమైన సంపూర్ణత రావాలి. అనగా క్రీస్తు ఎలా మాట్లాడతాడో అలా మనం మాట్లాడాలి. క్రీస్తు ఎలాగ క్షమిస్తాడో అలా మనం క్షమించగలగాలి. క్రీస్తు ఏ విధంగా దయ చూపిస్తాడో మనం అలా దయ చూపించగలగాలి. ఏ టోటల్ గా క్రీస్తు యొక్క లక్షణాలన్నీ మనలో కనబడేదాకా మనం వదిలిపెట్టడండి. మనం నిలకడగా నిలబడి ఉంటే మధ్యలో పారిపోతే ఏం చేస్తారు ఎవరైనా? ఆయన కూడా ఏం చేయలేడు. అందుకని పౌలు కూడా అంటున్నాడు, ఏదో వాక్యం చెప్పి బాప్తిసం ఇచ్చి వాళ్ళని వదిలేయటం కాదు, మేము కూడా ఎంత కష్టపడుతున్నామో చూడండి అంటూ కొలొస్సయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనంలో అంటున్నాడు, ప్రతి మనుష్యుని క్రీస్తునందు సంపూర్ణునిగా చేసి ఆయన ఎదుట నిలువబెట్టవలెనని సమస్త విధములైన జ్ఞానముతో మేము ప్రతి మనుషునికి బుద్ధి చెప్పుచు ప్రతి మనుషునికి బోధించుచు ఆయనను ప్రకటిస్తా ఉన్నాం. మా ప్రకటన ఎలాంటిదంటే ఏదో మా అవసరాలు తీర్చుకు మేము బోధించేది కాదు, మా పబ్బం గడుపుకోవడానికి మేము చేసేది కాదు. మేము ఎవరికైతే వాక్యాన్ని బోధిస్తున్నామో వారిని ఏం చేయాలి? క్రీస్తు ఎదుట సంపూర్ణమైన వ్యక్తిగా నిలబెట్టేదానికి పాటుపడుతున్నాం. అంటే జీవిత కాల ప్రయాసం అది. క్రీస్తు యొక్క రాజ్యములో ఇన్ని లక్ష్యాల చేత పనిచేయబడతా ఉంది. ప్రియ సహోదరుడా సహోదరి, ఒకవేళ నువ్వు రక్షణ పొంది నేను క్రీస్తు రాజ్యంలో ఉన్నాను అనుకుంటే ఆయన లక్ష్యాలకు, ఆయన రూల్స్ కు, నియమాలకు కట్టుబడి మనం బ్రతుకుతున్నామా? ఒకవేళ బ్రతకకపోతే, దానికి అనుగుణంగా మనం ఉండకపోతే ఆయన అంగీకరించేదానికి అవకాశం ఉందా? అందుకనే యుగ సమాప్తి గురించి మాట్లాడేటువంటి క్రమంలో యేసుప్రభు వారు ఉపమానం చెప్తే ఏమంటారంటే, ఆయన గొర్రెలను వేరుస్తాడట. ఎన్ని ఎక్కువ ఉంటే తెలిసిన, ఏవి ఎక్కువ ఉంటే తెలిసిన? మేకల గొర్రెలు ఎక్కువ ఉండేది. గొర్రెలు కదండి, మేకలే ఉంటాయి. మేకలు అంటే నీతిమంతులకు సాదృశ్యం, గొర్రెలు అంటే నీతిమంతులకు సాదృశ్యం. ఎవరిని ఏరతాడట? గొర్రెలని ఏరతాడట. ఎక్కడి నుంచి? మేకల్లో నుంచి. అంటే అవి సమృద్ధిగా ఉంటాయి, వాటిలో గొర్రెలు ఎక్కడో ఒకటి రెండు ఉంటాయి. వాటిని ప్రత్యేకపరుచుకుని అలాంటి వారితో అంటాడట, నా తండ్రి చేత ఆశీర్వదింపబడిన వారులారా, లోకము పుట్టినది మొదలుకొని మీ కొరకు సిద్ధపరచబడిన ఆ రాజ్యాన్ని స్వతంత్రించుకోండి రండి అంటాడట. కానీ మేకలను అయితే ఏమంటాడు? మీ కొరకు సిద్ధపరచబడిన నిత్యాగ్ని గుండంలోనికి పొండి అంటాడు.
కాబట్టి మనం దేవుని యొద్దకు వస్తున్నామంటే ఇది ఆషామాషి కాదండి, ఇది చిన్న వ్యవహారం కాదండి, కేవలం మన ప్రాణం ఉన్నంత వరకు చేసే భక్తి కాదండి ఇది. దీని తర్వాత ఇంకా మహోన్నతమైన లోకం ఉంటుంది, ఎంతో ఆశీర్వాదకరమైన లోకం ఉంది, ఆనందాన్ని కలిగించే లోకం ఉంది. ఈ కష్టాలు, బాధలు, శ్రమలు ఇవన్నీ లేనటువంటి గొప్ప ధన్యకరమైనటువంటి లోకం ఒకటి ఉంది. ఆ లోకాన్ని మనం స్వతంత్రించుకునే దానికి ఈ ప్రయాస. ఇక్కడ ఎన్ని నిందలు వచ్చినా, బాధలు వచ్చినా, కష్టాలు వచ్చినా, ఎన్ని హేళనలు వచ్చినా కానీ వీటన్నిటిని భరించే దేనికోసం అంటే ఆ ఉన్నతమైన లోకం తర్వాత ఉంది కనుక. కాబట్టి ఇంకా ఎవరైనా క్రీస్తు రాజ్యంలో ప్రవేశించకుండా ఉంటే ఇదే మిక్కిలి అనుకూలమైన సమయం. ఆలస్యం చేయకుండా త్వరగా మీ రక్షణ సంపాదించిన రాజ్యంలో ప్రవేశించండి. ఒకవేళ నేను ప్రవేశించానని ఎవరైనా అనుకుంటున్నట్లయితే ఆ రాజుకు ఆయన నియమాలకు తగ్గట్టుగా బ్రతికేదానికి మనలను మనం మార్చుకోవాల్సిందే తప్ప ఆయన మారడు. గమనించండి, చాలా సందర్భాలు అనుకుంటాం, ఆ తర్వాత చూసుకోవచ్చులే, తర్వాత చెప్పుకోవచ్చులే, ఇంకా అలాంటి అవకాశాలు ఉండవు ప్రభు దగ్గర. ఆయన చెప్పింది చెయ్యాలి, అంతవరకే మన పని. చెయ్యకపోతే కనుక వాళ్ళు ఖచ్చితంగా శిక్షార్హులు అవుతారు. అందుకని ఏమంటున్నాడు అని అంటే, ముందు మనం చదువుకుందాం కదా, ఆయన తండ్రి కుడి పార్శ్వాన్ని కూర్చుని తన శత్రువులను తన పాదముల కింద పాదపీఠంగా చేసేంత వరకు రాజ్య పరిపాలన చేస్తూనే ఉంటాడు. ఇక్కడ రాజ్యం వత్తదని వాళ్ళకి మళ్ళీ ఇంకో ప్రశ్న వేస్తున్నా, యేసు ప్రభుకు శత్రువులుగా ఉండేటువంటి వారు భూమి మీద ఉంటారా, పరలోకంలో ఉంటారా? అర్థం కాదు ప్రశ్న. పరలో పరలోకంలో యేసు ప్రభు వారు శత్రువులు ఉంటారా? ఉంటారుగా. మరి ఎక్కడ ఉంటారు? భూమి మీదే ఉంటారు. కాబట్టి ఆయన పరిపాలన ఎక్కడ? భూమి మీదే. ఇక్కడ పరిపాలన చేసి తనకు అనుకూలంగా ఉన్న వారందరిని తయారు చేసి ఆ క్రీస్తు ప్రభువును రెండో రకంలో పంపించినప్పుడు ఏం చేస్తాడు అంటే, ఆయన ఈ రాజ్యం మొత్తాన్ని లోబడిన వారందరినీ కూడా తండ్రికి అప్పగించే వాక్యం చూడండి, కొరింథీ కొరింథీ మొదటి పత్రిక పదిహేనో అధ్యాయము ఇరవై నాలుగో వచనం చదువుదాం. అటు తరువాత ఆయన అంటే యేసుక్రీస్తు సమస్తమైన ఆధిపత్యమును, సమస్తమైన అధికారమును, బలమును కొట్టివేసి తన తండ్రి అయిన దేవునికి రాజ్యమును అప్పగించును. అప్పుడు అది అంతం ఎప్పుడు వస్తుందంట? రాజ్యాన్ని అప్పగించినాక. లోకం ఏమనుకుంటుంది? అంతమైపోయినాక అప్పుడు రాజ్యం తెస్తాడు. ఇవన్నీ లేవండి. ఒకళ్ళు అప్పుడు దాకా ఆయన ఇచ్చే రాజ్యంలో ఉందామని ఎదురు చూస్తే ఇక అంతకన్నా గొప్ప మోసం లేదు, ఇక అంతకన్నా గొప్ప ప్రమాదం. ఎందుకంటే వాస్తవాలను గ్రహించే ప్రయత్నం చేయకుండా, వాటి వైపు మన మనసు పెట్టే ప్రయత్నం చేయకుండా, మన సొంతదంతా ఊహించుకుని ఏదో అనుకుని మనం ప్రయాసపడితే అదంతా ఒకనొక దినాన భ్రమ తెలిస్తే అది తీరని నష్టం. ఎంత నష్టం అంటే జీవిత కాలపు నష్టం.
దానికి మించినటువంటి లాస్ మరొకటి లేదు జీవితంలో. అందుకే యేసుప్రభు వారు అన్నారు, ఒకడు లోకమంతా సంపాదించుకుని తన ప్రాణాన్ని పోగొట్టుకుంటే వానికి ఏంటి ప్రయోజనం? ఒకడు తన ప్రాణమునకు ప్రతిగా ఏమి ఇవ్వగలుగుతాడు అని అన్నాడు. కాబట్టి మనకు నిత్యమైనటువంటి లాభం కలిగే ప్రదేశం ఏదంటే క్రీస్తు ప్రభు యొక్క రాజ్యం. క్రీస్తు అనేటువంటి రాజు, అక్కడ మాత్రమే మనం సేఫ్ గా ఉండగలం. కాబట్టి అలాంటి శ్రేష్టమైన రాజ్యానికి అర్హమైన వ్యక్తులుగా మనలను మనం మలుచుకుంటూ, ఒకవేళ అర్థం కాని వారు ఎన్ని రకాలుగా మాట్లాడుకున్న వాటన్నిటిని ప్రక్కన పెట్టి క్రీస్తు కొరకే జీవించి క్రీస్తు వాగ్దానం చేసినటువంటి ఆ పరలోకానికి హక్కుదారులు కావాలని ప్రభు పేరట మిమ్మల్ని అందరూ కూడా ప్రేమతో ప్రోత్సహిస్తూ ఈ కొద్ది మాటలు ముగిస్తూ ఉన్నాను. శ్రద్ధగా ఉన్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు.
దేవుడమ్మ దేవుడు, జీవము గల దేవుడు, దేవుడయ్య దేవుడు, మహా మంచి దేవుడు.